ఎస్, ఇండస్ట్రీలో ఇప్పుడు ప్రధానంగా సినిమాల రిలీజులు అనేవి అన్నీ ఆగిపోవడం జరిగింది. అయితే మేకింగ్ పరంగా రెండు సినిమాల గురించి చాలా ఎక్కువ ఎక్కువ చర్చ అనేది జరుగుతుంది. ప్రధానంగా ఒకటి పుష్ప టూ, ఈ సీక్వెల్ పుష్ప సీక్వెల్ గురించి, అలాగే balakrishna గోపీచంద్ మలినేని సినిమా గురించి. ముందుగా పుష్ప గురించి మాట్లాడుకుంటే పుష్ప నార్త్ ఇండియాలో ఒక హ్యూజ్ సక్సెస్ని సాధించింది. స్టిల్ ఇంకా మంచి వసూళ్ళను అందుకుంటుంది. సోషల్ మీడియా పేజెస్లో మీమ్స్ పరంగా కానీ ఏ పరంగా చూసినా సరే పుష్ప సాంగ్స్, పుష్పకు సంబంధించిన మీమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఆ రకమైన ఇంపాక్ట్ అనేది నార్త్ ఇండియాలో ఎక్కువగా క్రియేట్ చేయడం జరిగింది. సో దీన్ని దృష్టిలో ఉంచుకుని బన్నీ పుష్ప సీక్వెల్ను చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. నార్త్ ఇండియన్ ఆడియన్స్ను దృష్టిలో ఉంచుకుని ఈ పుష్ప టూ మేకింగ్ అనేది చేయాలి అని చెప్పేసి బన్నీ అయితే ఒక ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఒక వెకేషన్లో అయితే బన్నీ ఉన్నారు. సుకుమార్ కూడా కాస్త అనారోగ్య కారణాల వల్ల కాస్త రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇద్దరూ కూడా కాస్త ఫిట్ సమయం కుదిరిన తరువాత దీని గురించి ఒక డిస్కషన్ చేసి నార్త్ ఇండియన్ ఆడియన్స్ను దృష్టిలో ఉంచుకుని వారిని ఆకట్టుకునేలాగా కంప్లీట్గా పుష్ప వన్ కంటే పుష్ప టూ విషయంలో ఒక యాక్షన్ ప్యాకేజ్ అనేది ఎక్కువగా ఉండేలాగా కూడా బన్నీ దానికి సంబంధించిన కసరత్తులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నిజానికి పుష్ప సినిమా విషయంలో బన్నీ చెప్పిందే నేను చేశాను అని చెప్పేసి ప్రత్యేకంగా సుకుమార్ మెన్షన్ చేయడం జరిగింది. అంటే బన్నీ పల్స్, ఆడియన్స్ పల్స్ అనేది బన్నీ పట్టేశారు. ఆడియన్స్కి ఏం కావాలి, తన అభిమానులు ఏం ఆశిస్తున్నారు అనే విషయాన్ని బన్నీ తెలుసుకోగడ్డాడు కాబట్టి సో పుష్ప సినిమా విషయంలో బన్నీ చెప్పిన ఇన్పుట్స్ అనేవి వర్కౌట్ అయ్యాయని చెప్పేసి సుకుమార్ చెప్పడం జరిగింది. సో పుష్ప టూ విషయంలో కూడా బన్నీ ఇన్పుట్సే కీలకంగా కానున్నాయి. ఇక పుష్ప వన్ విషయంలో నార్త్లో రిలీజ్ విషయంలో చాలా ఒక కొంత కన్ఫ్యూజన్ జరిగింది. ఎందుకంటే తొలుత పుష్ప సినిమాని కంప్లీట్గా హిందీలో డబ్ చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. లేదంటే ఒక రైట్స్ అనేవి వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. But same time at the same time ఐదు భాషల్లో రిలీజ్ చేయాలి అని చెప్పేసి తర్వాత వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకున్నప్పుడు అది కాస్త ఇష్యూ అయింది. చివరికి థియరటికల్ రైట్స్ విషయంలో షేర్ ఏదో మాట్లాడుకుని ఆ రీమేక్ రైట్స్ విషయంలో కానీ ఆ డబ్బింగ్ రైట్స్ విషయంలో కానీ ఒక ప్రతిపాదనకు వచ్చేసి నిర్మాతలతో ఎవరైతే రీమేక్ రైట్స్ తీసుకున్నారో ఆ డబ్బింగ్ రైట్స్ తీసుకున్నారో ఒక ప్రతిపాదనకు వచ్చేసి పుష్ప వన్ విషయంలో ఒక కాంప్రమైజ్ అయ్యి అయితే రిలీజ్ చేశారు. ఫైనల్గా ఇద్దరికి వర్కౌట్ అయ్యేలాగా ఒక మంచి రిజల్ట్ అయితే వచ్చింది, వసూళ్ళు కూడా వచ్చాయి. ఇక ఫస్ట్ సినిమా విషయంలో నార్త్లో కలెక్షన్లు బాగున్నప్పటికీ కూడా తెలుగులో అంతగా ఆ రీచ్ కాలేకపోయింది సినిమా. ఎందువల్లంటే ఓవర్ బడ్జెట్ అని చెప్పేసి అన్నారు. చివరాఖరికి ఏంటంటే ఓటీటీకి ఇరవై రెండు కోట్లకి ఎంతో సినిమాను విడుదల చేసిన తర్వాత కంప్లీట్గా ఇది లాసు కాదు గెయిను కాదు, పెట్టిన దానికి సరిపోయింది అన్న లెక్క అనేది పుష్ప వన్ విషయంలో తేలింది. బట్ పుష్ప టూ విషయానికి వచ్చేసరికి నార్త్లో ఉన్న దాన్ని దృష్టిలో ఉంచుకుని, వసూళ్లను దృష్టిలో ఉంచుకుని గ్రాండియర్గా తీయటంతో పాటు కంప్లీట్గా ఈసారి ఒక లాభాలు తీసుకొచ్చేలాగా ఈ ప్రాజెక్టు, రెండో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని చూడాలి అని చెప్పేసి అటు నిర్మాతలతో కూడా మాట్లాడటం జరిగింది. సో ఓవరాల్గా ఏంటంటే పుష్ప వన్కి వచ్చిన క్రేజ్ని వాడుకునేలాగా కూడా ఈ పుష్ప టూ సినిమాని బన్నీ సుకుమార్ కలిసి ఒక ప్లానుడ్గా తీనున్నారు. అది షూటింగ్ త్వరలోనే మొదలుగానున్న నేపథ్యంలో అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ కూడా అంచనాలను పెంచేలాగా కూడా వారు ఈసారి పబ్లిసిటీ చేయనున్నారు. ఇక రెండో సినిమా balakrishna అలాగే గోపీచంద్ మలినేని అఖండ సక్సెస్, ఇటు క్రాక్ సక్సెస్, ఇద్దరు ఒక బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు ఈ ఏడాది ఈ ఏడాదిలో. సో అలాంటిది వారి కాంబినేషన్లో వస్తున్న సినిమా, పైగా మైత్రి మూవీ మేకర్స్ లాంటి ఒక గ్రాండ్ సంస్థ వీరికి ఒక బ్యాంక్ రోల్ చేస్తున్న క్రమంలో ఈ సినిమాని ఒక ఓవర్ బడ్జెట్, భారీ బడ్జెట్, నిజానికి చెప్పాలంటే balakrishna సినిమాలన్నీ కూడా ముప్పై కోట్లు నలభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కితేనే భారీ బడ్జెట్ సినిమాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అలాంటిది అఖండ సినిమా అరవై కోట్ల వరకు బిజినెస్ అవటం, తొంభై కోట్ల వరకు లాభాలు అంటే ఆ షేర్ అనేది రావటం, దాదాపు ముప్పై కోట్ల వరకు లాభం అనేది చేకూరటంతో సో దాన్ని దృష్టిలో ఉంచుకుని అరవై కోట్ల బడ్జెట్తో చాలా గ్రాండియర్గా గోపీచంద్ మలినేని మైత్రి మూవీ మేకర్స్తో కలిసి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. అయితే ఇందులో బాలయ్య పాత్ర మళ్ళీ చెన్నకేశవరెడ్డి సినిమాలో బాలయ్య ఎన్ని సినిమాలు వచ్చినా సరే కొన్ని బాలయ్య సినిమాలు అంటే కనుక ప్రత్యేకంగా అభిమానులకు ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి. అందులో చెన్నకేశవరెడ్డి సినిమా కమర్షియల్గా సక్సెస్ సాధించకపోయినా అందులో బాలయ్య క్యారెక్టరైజేషన్ అనేది ఇప్పటికీ నెంబర్ వన్గా ఉంటుంది అని చెప్పేసి ఫ్యాన్స్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అదే తరహా క్యారెక్టరైజేషన్స్ను గోపీచంద్ మలినేని ఈ సినిమా కోసం వాడుకుంటున్నారు. ఒక ఫ్యాక్షనిస్ట్ క్యారెక్టర్, అలాగే రెండోది పోలీస్ క్యారెక్టర్ను ఉపయోగించుకుని ఒక మ్యాజిక్ అనేది గోపీచంద్ క్రియేట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఇప్పటికే దానికి సంబంధించిన హింట్స్ అనేవి ఫ్యాన్స్ వద్దకు రావడం జరిగింది. అరవై కోట్ల బడ్జెట్ అంటే దానికి తగ్గట్టుగానే గ్రాండియర్గా కూడా ఉంటుంది. యాక్షన్ సన్నివేశాలు బాలయ్య సినిమా అంటే కంప్లీట్గా వాటి మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి దానికోసం ప్రత్యేకంగా విదేశాల నుంచి కూడా నిపుణుల్ని తీసుకువచ్చి బాలయ్య అభిమానులు మళ్ళీ చెన్నకేశవరెడ్డి టైంలో ఎలాంటి హైప్ను అభిమానులు చూశారో అలాంటి హైప్ను అఖండ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి మళ్ళీ చూపించేందుకు ఒక అభిమానిగా కూడా దర్శకుడు అయిన గోపీచంద్ మలినేని బాలయ్య అభిమాని కావడంతో ఒక అభిమానిగా కూడా ఈ సినిమాను రూపొందించేందుకు ఆయన ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా అటు పుష్ప ఇటు balakrishna Gopichand ఈ సినిమాకి జై బాలయ్య అనే టైటిల్ను కూడా వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పేసి వర్కింగ్ టైటిల్ కూడా అనుకుంటున్నారని చెప్పేసి ఒక విధంగా ఇది మంచి ట్రెండింగ్ అది కాబట్టి ఆ జై బాలయ్య అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి అది ఆ టైటిల్గా పెట్టడంలో తప్పేమీ లేదు అని చెప్పేసి అభిమానులు కూడా ఫీల్ అవుతున్న క్రమంలో ఈ రెండు సినిమాలు ఈ ఏడాది రూపొందుతున్న సినిమాలు ఒక క్రేజీ ప్రాజెక్ట్స్గా ఉన్నాయి. ఇక ఆల్రెడీ పాన్ ఇండియా సినిమాలకు సంబంధించి మనకు తెలిసిన విషయమే, అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయని చెప్పేసి అభిమానులు ఎదురు చూస్తున్న క్రమంలో వాటి తర్వాత ఒక మంచి క్రేజ్ను సంపాదించుకున్న సినిమాలుగా పుష్ప సీక్వెల్ కానీ ఈ జై బాలయ్య సినిమా కానీ ప్రస్తుతం అభిమానుల్లో ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది.